పదునెనిమిదవసర్గము. శ్రీరామావతారఘట్టము విశ్వామిత్రునిఆగమనము. నిర్వృత్తే తు క్రతౌ తస్మిన్ హయమేధే మహాత్మనః ప్రతిగృహ్య సురాభాగాన్ ప్రతిజగ్మోహ యథాగతం. మహాత్ముడైన దశరథ మహారాజు ప్రారంభించిన అశ్వమేధ పుత్రకామేష్టి క్రతువులు ముగిసినవి. ఈ దేవతలు అందగును తమ తమ హవిర్భాగములను స్వీకరించి స్వస్థానములకు చేరిరి. సమాప్త దీక్షానియమ పత్నిగణ సమన్విత ప్రవివేశ పురీం రాజా సభృత్య బలవాహనః. యజ్ఞ దీక్షానియమములు పూర్తికాగానే సేవకులు, సైనికులు, వాహనములు వెంటరాగా రాజు రాణులతో గుడి పురమున ప్రవేశించెను. యథార్హం పూజితాస్తేన రాజ్ఞా వై పృథివీశ్వరాః ముదితాః ప్రయయుద్దేశాన్ ప్రణమ్య మునిపుంగవం. యజ్ఞమునకు విచ్చేసిన దేశాధిపతులందరినీ దశరథుడు వారి వారి యోగ్యతలననుపరించి సమ్మానించెను. వారును మిక్కిలి సంతోషించి వశిష్ఠమహర్షికి నమస్కరించి తమ తమ దేశములకు బయలుదేరి. శ్రీమతాం గచ్చతాం తేషాం స్వపురాణి పురాత్తతః బలాని రాజ్ఞాం శుభ్రాణి ప్రహృష్టాని చకాసిరే. అయోధ్య నుండి తమ నగరములకు వెళ్ళుచున్న శ్రీమంతులైన రాజుల యొక్క సైనికులు దశరథుడొసంగిన వస్త్రాభరణములకు సంతసించిన వారే చక్కగా భాసిల్లిరి. గతేషు పృథివీశేషు రాజా దశరథస్తదా ప్రవివేశ పురీం శ్రీమాన్ పురస్కృత్య ద్విజోత్తమాన్. రాజులందరూ వెళ్లిన పిమ్మట శుభలక్షణ సంపన్నుడైన దశరథుడు వశిష్ఠాదమహర్షులు ముందునకు సాగిపోవుచుండగా పురమున ప్రవేశించెను. శాంతయా ప్రయయౌ సార్ధం ఋష్యశృంగస్సు పూజిత అన్వీయమానో రాజ్నాథ సానియాత్రేణ ధీమత. నగర ప్రవేశానంతరము దశరథుడు ఋష్యశృంగుని సాదరముగా పూజించెను. పిమ్మట ఆ మహర్షి తన భార్య అయిన శాంతతో గుడి ప్రయాణమయ్యెను. ధీశాలి అయిన రోమపాదుడు ఆయనను సపరివారముగా అనుసరించెను. వారినందరినీ దశరథుడు కొంత దూరము అనుసరించి వీడ్కొలిపెను. ఏవం విసృజ్య తాన్ సర్వాన్ రాజా సంపూర్ణమానసః ఉవాస సుఖితస్తత్ర పుత్రోత్పత్తిం విచింతయన్. దశరథ మహారాజు వచ్చిన వారినందరినీ వీడ్కొలిపి మిక్కిలి ఆనందించెను. అనంతరము పుత్రప్రాప్తిని గూర్చి ఆలోచించుచు హాయిగా నివసింపసాగెను. తతో యజ్ఞే సమాప్తే తు ఋతూనాం షట్ సమత్యేయః. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే దితిదైవత్యే స్వోచ్చ సంస్థేషు పంచసు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతావిందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోకనమస్కృతం కౌసల్యా జనేద్రామం సర్వలక్షణ సంయుతం. యజ్ఞము ముగిసిన పిమ్మట ఒక సంవత్సరకాలము గడిచెను. 12వ మాసమున చైత్రశుద్ధ నవమినాడు పునర్వసు 4వ పాదమున కర్కాటక లగ్నమున కౌసల్యాదేవియందు శ్రీరామచంద్ర ప్రభువు ఉదయించెను.
ఆ సమయమున సూర్యుడు, అంగారకుడు, గురుడు, శుక్రుడు, శని అను 5 గ్రహములను తమ ఉచ్చస్థానములయందు అనగా క్రమముగా మేష, మకర, కర్కాటక, మీన, తులారాశులయందు ఉండిరి. కర్కాటక రాశియందు గురుచంద్రులు కలిసియుండిరి. బుధాదిత్యులు మేషమునందుండిరి. జగన్నాథుడును అన్ని లోకములవారిచే నమస్కరింపబడువాడును సర్వశుభలక్షణ సంపన్నుడును మహాభాగ్యశాలియు విష్ణువశ సంభూతుడును ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయిన శ్రీరాముని పుత్రునిగాగన్న కౌసల్యాదేవి ఎంతయు ధన్యురాలు. విష్ణోరర్ధం మహాభాగం పుత్రం ఐక్ష్వాకువర్ధనం కౌసల్యా సుశుభే తేన పుత్రేణామిత తేజస యథా వరేణ దేవానాం అదితిర్వజ్రపాణినా. కౌసల్యాదేవి తన తపఃఫలముగా చేతియందు వజ్రరేఖలు గలవాడును మహాతేజస్శాలియు ఆయన శ్రీరాముని పుత్రునిగా పొందెను. దేవతలలో శ్రేష్ఠుడును వజ్రాయుధమును చేతియందు ధరించువాడును ఆయన ఇంద్రుని పుత్రునిగా పొందిన అదితివలే ఆమె ఎంతయు శోభిల్లెను. భరతో నామ కైకేయాం జజ్ఞే సత్యపరాక్రమః.
సాక్షాద్ విష్ణోశ్చతుర్ధాంశః సర్వైః సముదితో గుణైః. సత్యవాక్ పరిపాలకుడును సర్వసద్గుణ సంపన్నుడును విష్ణువు యొక్క చతుర్ధాంశైన వాడును అగు భరతుడు కైకేయి యందు జన్మించెను. అథ లక్ష్మణశత్రుఘ్నో సుమిత్రా జనయత్ సుతౌ వీరో సర్వాస్త్రకుశలో విష్ణోరర్ధస్మన్వితౌ. భరతజననానంతరము వీరులను వివిధములైన అస్త్ర ప్రయోగములయందు నిపుణులను విష్ణువంశలతో ఒప్పెడి వారును అయిన లక్ష్మణ శత్రుఘ్నులు అను కవలలను సుమిత్రాదేవి కనెను.
పుష్యే జాతస్తు భరతో మీనలగ్నే ప్రసన్నధియః సార్పే జాతౌ తు సౌమిత్రి కుళీరే భీదితే రవౌ రాజ్నః పుత్రా మహాత్మానః చత్వారో జజ్జిరే పృథక్. భరతుడు పుష్యమి నక్షత్రయుక్త మీనలగ్నమునందు చైత్రశుద్ధ దశమినాడు జన్మించెను. అతడు గురువు యొక్క క్షేత్రమైన మీనలగ్నమునందు జన్మించుట వలన ప్రసన్నమైన బుద్ధిగలవాడయ్యెను. లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రయుక్త కర్కాటక లగ్నమునందు చైత్రశుద్ధ దశమి గడియలలో జన్మించిరి. 5 రవి, కుజ, గురు, శుక్ర, శని గ్రహములు ఉచ్చరాశులలో ఉన్నప్పుడు ఈ నలుగురి జననములు సంభవించెను. గుణవంతో నిరూపాశ్చ రుచ్యా ప్రోష్ఠపదోపమాః జగుహ కలం చ గంధర్వ ననృతుశ్చాప్సరోగణ దేవదుందుభయో నేదుహ పుష్పవృష్టిశ్చ ఖాచ్యుత. దశరథునకు కలిగిన నలుగురు కుమారులను అన్ని విధములుగను ఆయనకు తగనవారు. వారిలో ప్రతి ఒక్కరును వేర్వేరుగా విశిష్టములైన గుణములు గలవారు. పూర్వభాద్ర, ఉత్తరభాద్ర నక్షత్రముల వలె వారు భాసిల్లుచుండిరి. రామాదుల జననకాలమున గంధర్వులు అవ్యక్త మధురముగా గానము చేసిరి. అప్సరసలు కనుల పండువుగా నృత్యములు చేసిరి. చక్కగా దేవదుందుభులు మ్రోగెను. ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసెను. ఉత్సవశ్చ మహానాసీత్ అయోధ్యాయాం జనకులః రథ్యాశ్చ జనసంబాధ నటనర్తక సంకులాః.
గాయనైశ్చ విరావిన్యో వాదవైశ్చ తథా పరయః. దశరథ మహారాజునకు పుత్రులు కలిగిన సంతోష సమయమున అయోధ్యయందంతటను ఉత్సవములు జరిగినవి. అందు ప్రజలెల్లరునూ అత్యుత్సాహముతో పాల్గొనిరి. రాజవీధులన్నీను కోలాహలముతో నిండిపోయెను. నటీనటులభినయ ప్రదర్శనముతోడను, నర్తకుల యొక్క నృత్య వినోదములతోడను విలసిల్లెను. గానవాద్య గోష్ఠులతోడను వందిమాగధుల స్తోత్రపాఠములతోడను ప్రతిధ్వనించెను. ప్రదేయాంశ్చ దదౌ రాజా సూతమాగధవదినా బ్రాహ్మణేభ్యో దదౌ విత్తం గోధనాని సహస్రశః. రాజు పౌరాణికులకును వందిమాగధులకును పారితోషికములను ఇచ్చెను. బ్రాహ్మణోత్తములకు వేలకొలది గోవులను ధనకనకవస్తువాహనములను దానము చేసెను. అదిత్యేకాదశహం తు నామకర్మ తథా కరోత్. జ్యేష్ఠం రామం మహాత్మానం భరతం కైకేయిసుతం సౌమిత్రిం లక్ష్మణమితి శత్రుఘ్నం అపరం తథా వశిష్ఠః పరమప్రీతో నామాని కృతవాంస్తదా. పుత్రులు జన్మించిన 11 దినముల పిమ్మట దశరథుడు వారికి జాతకర్మ నామకరణోత్సవములను నిర్వహించెను. కులపురోహితుడైన వశిష్ఠుడు ఉత్తమ గుణములు గల జ్యేష్ఠకుమారునకు రాముడు అనియు, కైకేయిసుతునకు భరతుడు అనియు, సుమిత్రా పుత్రులకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అనియు నామకరణములు చేసెను. తన సద్గుణములచే అందరినీ ఆనందింపజేయువాడు రాముడు. శ్రీరాముని వనవాసకాలమున రాజ్యభారమును వహించువాడు భరతుడు. రాముని సేవించుటను గొప్ప సంపదగా భావించువాడు లక్ష్మణుడు. శత్రువులను హతమునర్చువాడు శత్రుఘ్నుడు. వారి పేర్లలో గల వైశిష్ట్యము ఇదియే. బ్రాహ్మణాన్ భోజయామాస పౌరాన్ జానపదానపి అదదాత్ బ్రాహ్మణానాం చ రత్నౌఘం అమితం బహు తేషాం జన్మక్రియాదీని సర్వకర్మాణి కారయత్. రాజు బ్రాహ్మణులను, పురజనులను, గ్రామవాసులను మృష్టాన్న భోజనములతో
సంతృప్తిపరచెను. ఇంకను బ్రాహ్మణోత్తములకు బహువిధములగు రత్నములను పుష్కలముగా బహూకరించెను. పిమ్మట దశరథుడు తన నలుగురు పుత్రులకును అన్నప్రాసన చౌలోపనయనాది సంస్కారములను సకాలమున జరిపించెను.
తేషాం కేతురివ జ్యేష్ఠో రామో రతికరః పితుః బభూవ భూయో భూతానాం స్వయంభూరివ సమ్మతః.
ఆ రాజకుమారులలో పెద్దవాడైన రాముడు ధ్వజపతాకము వలె వంశప్రతిష్టను ఇనుమడింపజేయుచు తండ్రికి మిక్కిలి సంతోషమును గూర్చుచుండెను. మరియు సమస్త ప్రాణులకు శ్రీ మహావిష్ణువువలె ఎంతయు ప్రేమపాత్రుడయ్యెను. సర్వే వేదవిదః శూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నా సర్వే సముదితా గుణైః.
ఆ రాజకుమారులందరునూ వేదశాస్త్రములను అభ్యసించిరి, ధనుర్విద్యయందు ఆరితేలిరి. ప్రజల హితమునందే ఆసక్తి గలవారైరి. వారందరునూ విజ్ఞానఖనులు, సకల సద్గుణ సంపన్నులు. తేషామపి మహాతేజా రామస్పత్య పరాక్రమ ఇష్టః సర్వస్య లోకస్య శశాంక ఇవ నిర్మలః. గజస్కంధే స్వపృష్ఠే చ రథచర్యాసు సమ్మతః. ధనుర్వేదే చ నిరతః పితృశుశ్రూషణే రతః. రఘువంశజులలో మహాతేజస్శాలి అయిన శ్రీరాముడు అమోఘమైన పరాక్రమముగలవాడు. సమస్త ప్రజలకును పూర్ణచంద్రునివలె ఆహ్లాదకరుడు. రాముడు ఏనుగునెక్కియు అశ్వమును అధిరోహించియు రథమునందుండియు యుద్ధమొనర్చుటలో కుశలుడు. ధనుర్విద్యయందు నిరతుడు. సర్వదా తల్లిదండ్రుల సేవలలో నిమగ్నుడై యుండెడివాడు.
బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధో లక్ష్మణో లక్ష్మివర్ధనః. రామస్య లోకరామస్య భ్రాతుర్జ్యేష్ఠస్య నిత్యసః. సర్వప్రియకరస్తస్య రామస్యాపి శరీరతః. లక్ష్మణో లక్ష్మిసంపన్నో బహ్యః ప్రాణ ఇవాపరః. ప్రజలను ఆనందింపజేయనట్టి అన్నయగు రామునియందు లక్ష్మణుడు బాల్యము నుండియు భక్తి తత్పరుడు, నిత్యము ఆయనను సేవించుటయే ఒక మహాభాగ్యముగా తలంచువాడు. రామసేవలయందే నిరతుడగు లక్ష్మణుడు తన సుఖములను ఏమాత్రము పట్టించుకొనక త్రికరణ శుద్ధిగా ఆ రామునకు అంకిత భావముతో అన్ని విధములుగా ప్రియమును గూర్చుచుండువాడు. అతడు రామునకు బహ్యః ప్రాణము. నచ తేన వినా నిద్రాం లభతే పురుషోత్తమః. మృష్టమన్న ముపానీతం అస్నాతి నచ తం వినా. పురుషోత్తముడైన శ్రీరాముడును లక్ష్మణుడు తన చెంత లేనిచో నిద్రపోయేడివాడు కాడు. తల్లి కౌసల్య తీసుకునివచ్చిన కమ్మని భోజన పదార్థములను అతడు తోడుగాలేనిచో భుజించెడివాడుగాడు. అనగా రాముడు క్షణకాలమైనను లక్ష్మణుని విడిచియుండెడివాడు కాడు. యదా హి హయమారూఢో మృగయాం యాతి రాఘవః తదైనం పృష్ఠతో న్వేతి సధనుః పరిపాలయన్. రాముడు అశ్వమునెక్కి వేటకు వెళ్ళునప్పుడు లక్ష్మణుడు ధనుస్సును చేబూని అతనిని కాపాడుచు వెంట నడిచెడివాడు. భరతస్యాపి శత్రుఘ్నో లక్ష్మణావరజో హి సహ ప్రాణైః ప్రియతరో నిత్యం తస్య చాసీత్ తథా ప్రియః. లక్ష్మణునకు తమ్ముడైన శత్రుఘ్నుడును అతనివలె సేవా స్వభావము గలవాడు. అతడు భరతునకు ప్రాణముల కంటెను ప్రియమైనవాడు. అట్లే శత్రుఘ్నుడును భరతునిపై ఎనలేని ప్రేమను కలిగియుండెను. స చతుర్భిర్మహాభాగై పుత్రైః దశరథః ప్రియైః బభూవ పరమప్రీతో దేవైరివ పితామహః. చక్కని శుభలక్షణ సంపన్నులగు తన నలుగురు ప్రియ పుత్రులతో గూడిన దశరథుడు ఇంద్ర, యమ, వరుణ, కుబేరులు అను నలుగురు దిక్పాలురతో గూడిన బ్రహ్మదేవుని వలె పరమానందభరితుడాయను. తే యదా జ్ఞానసంపన్నాః సర్వే సముదితా గుణైః
హ్రీమంతః కీర్తిమంతశ్చ సర్వజ్ఞ దీర్ఘదర్శినః. తేషామేవం ప్రభావాణాం సర్వేషాం దీప్తతేజసాం. పితా దశరథో హృష్టో బ్రహ్మా లోకాధిపో యథా. ఆ నలుగురు రాజకుమారులను వివిధ శాస్త్రజ్ఞాన సంపన్నులై సకల సద్గుణములతో అలరారుచు మిక్కిలి వాసిగాంచిరి. ఎట్టి పరిస్థితుల ఎందును పొరపాటుననైనను అకృత్యములకు పాల్పడెడువారు కారు. లౌకిక ప్రజ్ఞానిధులు, దూరదృష్టిగలవారు, ఇట్లు ప్రతిభాశాలురు, తేజోమూర్తులు అయిన తన కుమారులను జూచి దశరథుడు జగత్సృష్టికర్తయైన బ్రహ్మవలె ఆనందించెను. తే చాపి మనుజవ్యాఘ్రా వైదికాధ్యయనే రతాః. పితృశుశ్రూషణతా ధనుర్వేదే చ నిష్ఠితాః. పురుషశ్రేష్ఠులైన ఆ రాజకుమారులు వేదవేదాంగ స్మృతి పురాణేతిహాసాదులను శ్రద్ధగా అధ్యయనము చేయుచుండిరి. తల్లిదండ్రులను పరమప్రీతితో సేవించుచుండిరి. ధనుర్వేదము నందు నిష్ఠగలిగియుండిరి. అథ రాజా దశరథః తేషాం దారక్రియాం ప్రతి చింతయామాస ధర్మాత్మా సోపాధ్యాయః సబాంధవః. ధర్మాత్ముడైన దశరథ మహారాజు యుక్తవయస్కులైన తన పుత్రులకు అన్ని విధముల ఈడుజోడైన కన్యలతో వివాహములు జరిపించుటకై గురువులతోనూ బంధువులతోనూ బాగుగా ఆలోచింపసాగెను. తస్య చింతయమానస్య మంత్రిమధ్యే మహాత్మనః అభ్యాగచ్చన్ మహాతేజా విశ్వామిత్రో మహామునః. మహాత్ముడైన దశరథుడు మంత్రులు మొదలగువారితో గూడి పుత్రుల వివాహ విషయములను ఆలోచించుచుండగా మహాతేజస్శాలియైన విశ్వామిత్ర మహర్షి అచటికి విచ్చేసెను. స రాజ్ఞౌ దర్శనాకాంక్షీ ద్వారాధ్యక్షాన్ ఉవాచ హ శీఘ్రమాఖ్యాత మాం ప్రాప్తం కౌశికం గాధినస్సుతం. రాజును దర్శింపగోరినవాడై ఆ ముని ద్వారపాలకులతో, నేను గాధిరాజకుమారుడను, కుశికుని వంశమువాడను. నా పేరు విశ్వామిత్రుడు. నారాకను మీ రాజుగారికి వెంటనే తెల్పుడు అని పలికెను. తచ్చుచ్యుత్వా వచనం త్రాసాత్ రాజ్ఞో వేస్మ ప్రదుద్రూహ. సంభ్రాంతమనసః సర్వే తేన వాక్యేన చోదితాః. విశ్వామిత్రుని మాటలను విని ఆ ద్వారపాలకులు కలవరపడి భయముతో రాజభవనమునకు పరుగెత్తిరి. తే గత్వా రాజభవనం విశ్వామిత్రం ఋషిం తదా ప్రాప్తమావేదయామాసు నృపాయక్ష్వాకవే తదా. వారు రాజప్రాసాదమునకు చేరి విశ్వామిత్ర మహర్షి రాకను గూర్చి ఇక్ష్వాకువంశజుడైన దశరథ మహారాజునకు నివేదించిరి. తేషాం తద్వచనం శ్రుత్వా సపురోధాః సమాహితః. ప్రత్యుజ్జగామ తం హృష్టో బ్రహ్మాణమివ వాసవః. ఆ ద్వారపాలకులు తెలిపిన వార్తను విని దశరథుడు సంతసించినవాడై పురోహితులను వెంటదీసుకుని బ్రహ్మకడకు ఇంద్రునివలే ఆ మహర్షికి ఎదురేగెను. తం దృష్ట్వా జ్వలితం దీప్త్యా తాపసం సంసితవ్రతం. ప్రహృష్టవదనో రాజా తతోర్ఘ్యం ఉపహారయత్. కఠోర నియమములను పాటించుచు బ్రహ్మతేజస్సుతో వెలుగొందుచున్న ఆ విశ్వామిత్ర మహర్షిని గాంచి రాజు మిక్కిలి సంతోషించెను. పిమ్మట ఆయనకు అర్ఘ్యపాద్యాది సత్కారములను జరిపెను. సరాజ్ఞః ప్రతిగృహ్యార్ఘ్యం శాస్త్రదృష్టేన కర్మణ.
కుశలం చావ్యయం చేవ పర్యపృచ్ఛన్ నరాధిపం. ఆ మహర్షి శాస్త్రోక్త విధులతో రాజుగారు సమర్పించిన అర్ఘ్యపాద్యాది సత్కారములను స్వీకరించెను. పిదప అతడు మహారాజుతో కుశల ప్రశ్నలు గావించెను.
పురే కోసే జనపదే బాంధవేషు సుహృత్సుచ కుశలం కౌశికో రాజ్ఞః పర్యపృచ్ఛత్ సుధార్మికః. అపి తే సన్నతాః సర్వే సామంతా రిపవోజితాః. దైవం చ మానుషం చాపి కర్మతే సాధ్వనుష్ఠితం. ధార్మికోత్తముడైన విశ్వామిత్రుడు, ఓ రాజా, నీ పురము, ధనాగారము, కోసలదేశము, బంధుమిత్రులు కుశలమేగదా? సామంతరాజులందరునూ నీ అదుపులో ఉన్నారా? శత్రువులనందరినీ జయించితివా? యజ్ఞాదిదేవ కార్యములు, అతిథి సత్కారాదులు చక్కగా సాగుచున్నవిగదా అని దశరథుని పరామర్శించెను. వసిష్ఠం చ సమాగమ్య కుశలం మునిపుంగవః ఋషీంశ్చాన్యాన్ యథాన్యాయం మహాభాగానువాచ హ. తే సర్వే హృష్టమనసః తస్య రాజ్ఞో నివేశనం. వివిసింహ పూజితాస్తత్ర నిషేధశ్చ యథార్హతః. పిమ్మట ఆ మునీశ్వరుడు వశిష్ఠుని సమీపించి ఆయనతో కుశల ప్రశ్నలు గావించెను. ఇంకను మహాత్ములైన వామదేవాది మునులను కూడా అతడు యథోచితముగా పరామర్శించెను. ఈ విధముగా విశ్వామిత్రునిచే గౌరవింపబడిన వారై వారందరునూ ఎంతగానో సంతసించిరి. పిమ్మట అందరునూ రాజసభా భవనమున ప్రవేశించి తమ తమ యోగ్యతల ప్రకారము అచట ఆసీనులైరి. అథ హృష్టమనా రాజా విశ్వామిత్రం మహామునిం ఉవాచ పరమోదారో హృష్టస్తమభిపూజయన్. యథామృతస్య సంప్రాప్త్యః యథా వర్షమనూదకే యథా సదృశదారేషు పుత్రజన్మా ప్రజస్య చ ప్రణష్టస్య యథా లాభో యథా హర్షో మహోదయే తథైవాగమనం మన్యే స్వాగతం తే మహామునే. మిక్కిలి ఉదారస్వభావముగల దశరథ మహారాజు పులకితగాత్రుడై ఉప్పొంగిన మనస్సుతో విశ్వామిత్ర మహర్షిని స్తుతించుచూ ఇట్లనెను: ఓ మహర్షి, అమృతము లభించునట్లును, నీళ్లు లేనిచోట వర్షము కురిసినట్లును, సంతానము లేని వానికి ధర్మపత్నియందు పుత్రులు కలిగినట్లును, నష్టపోయిన వానికి నిధులు లభించినట్లును, పుత్రుల వివాహాది మహోత్సవముల యందు సంతోషము పెల్లుబికినట్లును మీ ఆగమనము మాకు మహానందమును గూర్చినది. మీకు స్వాగతము. కంచతే పరమం కామం కరోమి కిమో హర్షితః. పాత్రభూతోసి మే బ్రహ్మన్ దిష్ట్యా ప్రాప్తోసి కౌశిక. అద్య మే సఫలం జన్మ జీవితం చ సుజీవితం. పూర్వం రాజర్షి శబ్దేన తపసా ద్యోతిత ప్రభః. బ్రహ్మర్షిత్వమనుప్రాప్తః పూజ్యోసి బహుధా మయా. తదద్భుతమిదం బ్రహ్మన్ పవిత్రం పరమం మమ. శుభక్షేత్రగతశ్చాహం తవ సందర్శనాత్ ప్రభో. బ్రూహి యత్ ప్రార్థితం తుభ్యం కార్యమాగమనం ప్రతి. ఇచ్ఛామ్యనుగృహీతో హం త్వదర్థ పరివృద్ధయే. ఓ ధర్మాత్మ,
బ్రహ్మర్షి, మీరు ఇచ్చటికి వచ్చుట మా అదృష్టము, ధన్యుడనైతిని. మీ అభీష్టమేమి? అందులకై నేనేమి చేయవలెను? దానమును గునటకు మీరెంతయు పాత్రులు. నేడు నా జన్మ సఫలమైనది, నా జీవితము చరితార్థమైనది. పూర్వము రాజర్షిగా వాసిగాంచితిరి, అనంతరము తపః ప్రభావమున బ్రహ్మర్షిత్వమును సాధించితిరి, కనుక మీరు మాకు బహుధా పూజ్యులు. ఓ బ్రహ్మర్షి, అద్భుతమైన మీ ఆగమనము నన్ను అబ్బురపరచినది. మా గృహము పావనమైనది ప్రభూ. మీ శుభ సందర్శనము వలన నేను కృతార్థుడనైతిని. మీరు ఏ కార్యనిమిత్తమై ఇచ్చటికి వచ్చితిరో తెలుపుడు. మీ కార్యమును నెరవేర్చుటకై సిద్ధముగా ఉన్నాను. అనుగ్రహింపుడు.
కార్యస్య న విమర్శం చ గంతుమర్హసి కౌశిక. కర్తా చాహమశేషేణ దైవతం హి భవాన్ మమ. మమ చాయమను ప్రాప్తో మహానభ్యుదయో ద్విజ. తవాగమనజః కృత్స్నో ధర్మశ్చానుత్తమో మమ. ఓ కౌశిక, కార్యవిషయమున సందేహమును పెట్టుకొనవలదు. మీరు పూజ్యులైన అతిథులు కావున గృహస్థుడనైన నాకు దైవసమానులు. మీ కార్యమును నేను నెరవేర్చెదను. ఓ బ్రహ్మర్షి, మీ ఆగమనము వలన నేను ఆచరించిన సమస్త ధర్మములను ఫలించినవి, నేను అదృష్టవంతుడను. ఇతి హృదయసుఖం నిశమ్య వాక్యం శృతిసుఖమాత్మవతా వినీతముక్తం ప్రథితగుణయసా గుణైర్విశిష్టు పరమృషః పరమం జగామ హర్షం. అర్ధవంతములైన దశరథుని మృదుమధుర వచనములు విశ్వామిత్రునకు వీనుల విందునర్చినవి, హృదయమునకు ఆహ్లాదమును గూర్చినవి. అంతట ఉత్తమోత్తమ గుణములచే ఖ్యాతికెక్కినవాడును సమద్మాది విశిష్ట గుణ సంపన్నుడును అయిన విశ్వామిత్ర మహర్షి పరమానందభరితుడాయను. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే అష్టాదశ సర్గః. వాల్మీకిమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 18వ సర్గము సమాప్తము.